నా పేరు ధనలక్ష్మి, మాది విడవలూరు. నిన్న ఎమ్మెల్యే గారి ప్రోగ్రాం జరిగింది. దాంట్లో కొంతమందికి నచ్చినవి ఉంటాయి, నచ్చని పదాలు ఉంటాయి. ఈవినింగ్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు, వాళ్ళు మాట్లాడారు, అంతటితో అయిపోయింది. లేసి లేడీస్ ఇక్కడికి వచ్చి అది పనిగా మీ నాలుకలు కోస్తా, మీకు పొయ్యే కాలం వచ్చింది, ఇలా మాట్లాడడం ఎమ్మెల్యేని ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళకే వదిలేస్తున్నాం. ఎమ్మెల్యేని అనే అనే అంత రేంజ్ మంద కాదు. మనం ఈ ఊరు గడప దాటితే, సినిమా హాల్ దాటితే, బార్డర్ దాటితే మనం ఎందుకు పనికిరాని వాళ్ళం, అవునా కాదా? వాళ్ళని మాట్లాడే విధానం మనకు లేదు. ఎమ్మెల్యేని నాలుగు గోస్తా పోయే కాలం వచ్చిందంటే మన కోవూరు నియోజకవర్గం మీద గెలిచిన అతను అతను మనకు రాజైనా మంత్రి అయినా ప్రస్తుతానికి అతనే.
ఎన్నోసార్లు
అతన్ని అనే విధానం మనకు లేదు. అది నాకు కరెక్ట్గా అనిపించడం వల్ల. మనకు నోరుంది, మనం మాట్లాడుతున్నాం, మనకేదో అవకాశం వచ్చింది, రెండు నిమిషాలు టైం ఇచ్చారు, దాన్ని ఉపయోగించుకోవాలా. కోస్తాను అంటే ఇప్పుడు నిన్న వాళ్ళు అన్నారు, ఇప్పుడు వచ్చారు, వీళ్ళందరూ కొయ్యాలా, తర్వాత వీళ్ళు కోసారే అని నాయకులు రావాలా, పాపం వాళ్ళు కూడా గోపించుకోవాలా, వాళ్ళ తర్వాత ఇంతమంది గోపించుకున్నారు కదా, అసలు కోస్తానన్నది మనకు కదా అని ఎమ్మెల్యే రావాలా. ఇన్ని అవసరమా? అదేదో డైరెక్ట్గా వాళ్ళని అమ్మి ఎమ్మెల్యేనే పిలిపియాలనుకుంటున్నాం. కోస్తే కోపించుకుంటారు, లేదా వాళ్ళు ఏం చేస్తారో చూస్తారు. ఈ మాటలు అనేది చాలా బాధాకరంగా ఉన్నాయి. ఒక లేడీస్ మాట్లాడాల్సిన మాటలు అయితే కాదని మేము అనుకుంటున్నాం.
ఎమ్మెల్యే గురించి చెప్పండి.
ఎమ్మెల్యే గారు నాకు తెలిసినంత వరకు, నేను స్కూల్కి వైస్ చైర్మన్ని, పిల్లల వరకు అయితే నాకు తెలిసిన కొన్ని, నేను ఆ స్కూల్కి వెళ్తాను కాబట్టి నాడు నేడు కింద అయితే స్కూల్కి చాలా విధాలుగా మంచి అభివృద్ధి అయితే జరిగింది. నాకు అందుకని ఆ ఎమ్మెల్యే గారు అంటే ఇష్టం. ఏపీకి సీఎం జగను, కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే మా ప్రసన్న కుమార్ రెడ్డి, అంతే.
ఓకే.
లక్షలు దోసిపెట్టాడా? ఈమెమన్నా లక్షలు దోసిపెట్టిందా? ఏం కాదు, మాట్లాడకూడదు అసలు. నువ్వు నాలుగు కోస్తాను పడగొట్టేస్తాను అంటే కుదరదు.
అట్లా మాట్లాడటం తప్పు. ఆయన రేపు వస్తాడు,
రేపు రేపు మళ్ళీ ఎలక్షన్ అయిపోయిన పట్టిన వాళ్ళందరూ ఒకటి అయిపోతారు వాళ్ళు. అప్పుడు ఏం చేస్తావు నువ్వా? నువ్వు గెలిచిన తర్వాత ఏం చేస్తావు? రేపు వచ్చేది ప్రసన్న కుమార్ రెడ్డే, ఇంకెవరు రారు. ప్రశాంత్ రాడు, ఏ యాంతి రాడు, ఎవరు రారు. వచ్చేది బంపర్ మెజార్టీతో ప్రసన్న కుమార్ రెడ్డే వచ్చేది, ఆ మహానుభావుడే.
ఆ మహానుభావుడే వచ్చేది.
జగన్మోహన్ రెడ్డి ఎవరికి ఏం సహాయం చేయలేదు. ప్రతి ఒక్కరికి చిన్న కాడి నుంచి పెద్ద కాడి నుంచి ప్రతి ఒక్కరు సహాయం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఆయన్ని విమర్శించే అంతటోళ్ళు మీరా? మీరంతా, మీ అధికారం ఎంత, మీ బతుకులు ఎంత చెప్పు? నిద్ర లేస్తే పాసి పని చేసుకోవాలా, నిద్ర లేస్తే కూలి చేసుకో తినాలా. మీరు విమర్శించాల్సిన బాధలే. భవానీ గారు నిద్ర లేస్తే పొద్దుకున్న వాళ్ళ మట్టి కొట్టాల. ఎంత తినేస్తుంది ఆ భవానీ, మాకు తెలుసు.
అందుకనే తీసేసింది ఆయన.
నువ్వు కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి నాలుగు కోసేదాన్ని నువ్వా? నీదింకా చాలా ఉంది భారతం, చింపుతాం మేము, చింపకుండా వదిలిపెట్టాం. పొదుపులో వాళ్ళు చాలామంది ఉన్నారు, చింపి చాటు చేసేస్తాం నీకు. భవానీ నువ్వు మాట్లాడేసినంత అవసరం లేదు అసలు. అసలు ఎమ్మెల్యేని అడగాల్సినంత అవసరం ఏముంది నీకు చెప్పు? ఏమి నువ్వేమన్నా పెద్ద పతివ్రతవా?
ఏమన్నా ఏం తినకుండా ఉండేదాన్ని నువ్వు? పొద్దుపులో ఉండేవాళ్ళు గోడు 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 ఏడుస్తున్నారు.
మొత్తం తినేసింది.
మాకు చెప్తున్నారు వచ్చి, కేసు కూడా ఉంది నీ మీద, దాన్ని కూడా తీస్తాం బయటికి. నువ్వు బయట వచ్చి మాట్లాడాల్సినంత అవసరం లే, నీకు అసలు సంబంధమే లేదు. ప్రసన్న కుమార్ రెడ్డిని ఎవరు విమర్శించి అడిగేదానికే లేదు.
తిట్టారని చెప్పండి.
అసభ్యంగా తిట్టాల్సిన అవసరం లేదు, ఎమ్మెల్యే గారిని తిట్టాల్సిన అవసరం లేదు.
తిట్టారు.
నువ్వు ఏమి చేసావు, ఎమ్మెల్యే గారు ఏమి చేశాడు? మీరు ఎమ్మెల్యే కామాక్షి నగర్లోకి వస్తే నాలుగు కోస్తానని ఎందుకు అంటావు? భవానమ్మ గారు, మీరు ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఏమైనా ఇదిగా తప్పుగా ఏమైనా మాట్లాడా?
అన్నాడు.
లేదు. కానీ నువ్వు చేసిన పొరపాట్ల వల్ల నువ్వు పదిహేను వందల మంది నా వెనకున్నారన్నారు. పదిహేను వందల మంది కడుపు కొట్టావు, పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి, దానికి తినేసిన అమౌంట్లు కూడా లెక్క ఉన్నాయి.
తినేసారు.
కానీ మేము అన్నీ ఉన్నా తీసేశారు, మిమ్మల్ని ఏం అనకుండా కూడా తీసేశారు. తీసినంత మాత్రాన మీరు ఎమ్మెల్యేని దూషించాల్సిన అవసరం ఏముంది? దూషించాల్సిన అవసరం లేదు. అదే బాధ అనిపించింది నాకు. ఆ పదిహేను వందల మందికి మీ మీద బాధేసింది. ఆ పదిహేను మందికి న్యాయం చేయండి. మీరు మీరు న్యాయం చేసి ఎమ్మెల్యే కాడికి రాండి, నేను వాళ్ళకి న్యాయం చేశాను, మీరు ఆ విధానంగా ఇది చేయొద్దు, నన్ను ఉద్యోగాల నుంచి తీయబడలేదు అని మీరు చెప్పొచ్చు.
న్యాయం చేస్తే ఎందుకు వద్దంటారు?
మీ అధికారం ఎంత, మీరెంత, ఒక ఎమ్మెల్యే సాధించే అంత ఇది మీకు ఉందా? అదొకటే నేను అడిగేది. అది దానికి సమాధానం చెప్పాలా.
ఎవరు సపోర్ట్?
సరే, కామాక్షి నగరం ఏమన్నా నీకు రాసిచ్చున్నారా? మీ అమ్మ ఏమన్నా నీకు రాసిచ్చిందా? లేకుంటే మీ ఆయన ఏమన్నా నీకు రాసిచ్చాడా? కామాక్షి నగరం నాది, నా అడ్డా అని అంటే మీకు రాసిచ్చాడా? ఎక్కడ రాసి ఇక్కడికి వచ్చున్నాను కదా, రా నాలుగు కోసు వచ్చినా రా నాలుగు, నాకు నాలుగు కోసి నాయకులకు నాలుగు కోసి తర్వాత ఎమ్మెల్యే కాడకు పోయి కోద్దురా. మేము అడిగేది అది ఒకటే, ముందు మాకు నాలుకలు కోసి తర్వాత నాయకులు నాలుకలు కోసి తర్వాత ఎమ్మెల్యే కాడకు పోదాం. నువ్వు రాబల్లా, నేనే తీసుకొస్తా, నేనే తీసుకొచ్చి కామాక్షి నన్ను నిలబెడతాను, నువ్వు నాలుగు కోద్దు రమ్మ, నువ్వు ఏ విధానంగా నాలుగు కోస్తావు చూపి అమ్మ మాకు కూడా.